హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో సింపుల్గా టొమాటో రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మీరు పిల్లల లంచ్కి తొందరగా చేసేయచ్చు. చూడండి, ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసాను, చూసారా. ఇప్పుడు నేను ఇది లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెము హీట్ అయ్యాక లైట్గా జీలకర్ర వేసాను, ఎక్కువ వేయలేదు. మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు. సన్నగా కట్ చేసుకున్నానండి ఒక ఆనియన్, నేను మీకు చూపించాను కదా. ఒక్క పచ్చిమిర్చి వేసాను, కారం ఉంటే పిల్లలు తినరు కదా అందుకన్నమాట. చూడండి, ఇలా ఇప్పుడు లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో ఒక కరివేపాకు రెమ్మ వేసేద్దాము. చూడండి, ఇలా ఒకసారి కలిపేసుకుందాం. కరివేపాకు వేసిన తర్వాత కలిపేసుకున్న తర్వాత మనం టమాటో రెండు టమాటాలు తీసుకున్నాను. ఆ టమాటాస్ మనము చిన్నగా కట్ చేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు గ్యాసు. చూసారు కదా, టమాటోస్ దీంట్లో వేసేసి మనము ఒకసారి కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిపేసుకున్న ఇలా కలుపుకున్న తర్వాత మనం దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేద్దామండి. ఉప్పు మీ టేస్ట్కి తగినంత మీరు వేసుకోవచ్చు. మీకు చాలా తొందరగా అయ్యే రెసిపీ చెప్తున్నాను. ఈ టొమాటో రైస్ మీరు పిల్లల బాక్స్లోకి లంచ్లోకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, సింపుల్గా తయారైపోతుంది మనకు. ఇప్పుడు కొంచెం మనము టొమాటో స్మూత్గా అవ్వాలి కదా, అందుకని మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు చూడండి, మూత పెట్టేసి ఉప్పు వేస్తే ఆటోమేటిక్లీ మనం టొమాటో స్మూత్గా అయిపోతుందండి. చూడండి, ఇలా స్మూత్గా చేసేయాలి మనకు టొమాటోలు. అలా అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక చిటికెడ పసుపు యాడ్ చేద్దామండి. ఎక్కువ వద్దు, జస్ట్ చిటికెడ పసుపు యాడ్ చేస్తే చాలు. దీంట్లో మీరు కారం ఒకవేళ మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి, ప్రాబ్లం లేదు. పిల్లలు కారం తినరండి అంటే మీరు కారం వేయకపోయినా పర్వాలేదు, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము కాబట్టి. ఇప్పుడు నేను చిటికెడ వేస్తున్నానండి, మీకు జస్ట్ చూపించడానికి కొంచెం వేసానన్నమాట. అది వేసి కొంచెం ఒకసారి కలిపేసుకుందాము. అలా కలిపేసుకున్న తర్వాత మీరు ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని మీకు తక్కువ ఉంటే మీరు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. ఇది ఒక బౌల్ నిండా మనం రైస్ తీసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసేద్దామండి. ఇలా ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. మొత్తం రైస్ వేసేయండి. ఇది ఇద్దరు పిల్లలు చక్కగా తినొచ్చండి. చూడండి, మనం మొత్తం కలిపేసుకున్నాం, ఎంత బాగుందో అసలు. వేడి వేడిగా తింటే అసలు సూపర్గా ఉంటుందండి మీకు. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాము చాలండి. లో ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు మూత పెట్టేసి తీద్దాము. చూడండి, తయారైపోయింది మన టొమాటో రైస్. వేడి వేడిగా తొందరగా చాలా ఫాస్ట్గా తయారైపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది మనం ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకుందాం. మొత్తము ఒక బౌల్లో తీసి పెట్టేసుకొని మీరు ట్రై చేసి నా కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.